సో వైసీపీలో వరుసగా అరెస్టులు అయితే జరుగుతున్నాయి. లిక్కర్ స్కామ్ భారీ కుంభకోణం వెనుక కుట్రదారులు చాలా మంది ఉన్నారు.
తెలియాలి కదమ్మా, మీరు ఎవరో ట్రాన్స్పోర్ట్
ఒక్కొక్కరుగా అరెస్ట్ అవుతూ ఉన్నారు. సో సార్ చెప్పండి, ఒక్కొక్కరుగా అరెస్ట్ అవుతూ ఉన్నారు. భారీ లిక్కర్ స్కామ్ అయితే జరిగింది, గత ప్రభుత్వంలో జరిగిందని ఆరోపిస్తున్నారు. ఒకరు ఒక్కొక్కరుగా వెళ్తున్నారు. మిథున్ రెడ్డి కూడా వెళ్తున్నారు, ఆల్రెడీ వెళ్ళిపోయారు. సో వాళ్ళేంటంటే కడిగిన ముత్యాల్లో బయటకు వస్తామని చెప్పి అనుకుంటున్నారు. సో అది నిజమంటారా? నిజంగా లిక్కర్ స్కామ్లో కుంభకోణం అనేది జరగలేదంటారా?
రాష్ట్రంలో ఏ ప్రజల్ని అడిగినా, మీరు ఎవరి ముందర మైక్ పెట్టి అడిగినా ప్రజలు చెప్తారు, కడిగిన ముత్యాల గొంతులోకి బురదలోకి దూరుకుపోయిన తర్వాత తల బయటికి పెట్టి నేను బురదలో లేను, నేను చాలా చూడండి ఎంత స్వచ్ఛంగా ఉన్నాను అని చెప్తే ప్రజలు నమ్మరు. ఎందుకంటే మీరు అవినీతి సామ్రాజ్యం మీద కోటలు నిర్మించుకున్నారు. ఆ డబ్బుతోనే గతంలో ప్రజల్ని మభ్యపెట్టి అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలు ఆశీర్వదించి మీకు అవకాశం ఇస్తే ప్రజలకి ప్రయోజనం చేకూర్చాల్సిన పోయి ప్రజల ప్రజాధనంతో ఆటలాడుకున్నారు, ప్రజా ఆరోగ్యంతో కూడా ఆటలాడుకున్నారు. ఒకవైపు ధనాన్ని లూటీ చేసుకుంటూనే లూటీ చేస్తూనే రెండో వైపు ప్రజల ఆరోగ్యంతో కూడా ఆనాడు రెండు వేల ఇరవై పాలసీ వచ్చినప్పటి నుంచి, దరిద్రపు కొట్టు పాలసీ రాష్ట్రంలో వచ్చినప్పటి నుంచి కొన్ని లక్షల మంది అనారోగ్యం బారిన పడ్డారు. కొన్ని వేల మంది కొత్త కేసులు ఈ క్రానిక్ డిసీజ్, కిడ్నీ డిసీజ్తో బాధపడే వాళ్ళు వచ్చారు. కొన్ని కొత్త లివర్ కేసులు, వేల లివర్ కేసులు వచ్చాయి. ప్రధానంగా బ్రెయిన్ స్ట్రోక్ కేసులు కూడా చాలా ఎక్కువ వచ్చాయి. ఎన్ని రెట్లు పెరిగిందంటే మూడు వందల ఎనభై నుంచి ఏకంగా ఏడు వేల ఏడు వందలకు పెరిగింది. వీటికి అన్నిటికీ ప్రధాన కారణం ఈ మద్యం పాలసీ, వాళ్ళ సొంత డిస్టిల్లో తయారైన మద్యం. ఇది ఎవరు కాదనలేని సత్యం. దీన్ని ఇటువంటి ప్రజాధనాన్ని లూటీ చేసిన వాళ్ళు, ప్రజా ఆరోగ్యంతో ఆడుకున్న వాళ్ళు చట్టపరిధిలో శిక్ష అనుభవించక తప్పదు. సరే, లొసుగులను వాడుకొని బయటపడదామని అనుకుంటే ఆ విధంగా కూడా కోర్టులు పాపం వాళ్ళకి సాంత్వన ఇచ్చే అవకాశం కలగట్లేదు. కాబట్టి ఈ రకంగా ప్రజలు దృష్టి మరల్చడం కోసం విమర్శలు చేయడం, క్వాంటం వ్యాలీ మీద మాట్లాడడం, లేదా అభివృద్ధి జరుగుతుంటే కొత్త కొత్త సంస్థలు వస్తుంటే వాళ్ళని వెనక్కి పంపడం, ఒకవైపు వాళ్ళు వెనక్కి రావద్దు ఈ రాష్ట్రంలోని కానీ ఉత్తరాలు రాస్తూనే రెండో వైపు వచ్చి మళ్ళీ ఏడుపులు ఏడుస్తూ ఉన్నారు. దీనివల్ల లాభం ఏంటి, దానివల్ల లాభం ఏంటి అన్నారు. క్వాంటం వ్యాలీ వస్తే ప్రజలకు మంచిది, కొత్త కొత్త పెట్టుబడులు వస్తాయి, పరిశ్రమలు వస్తాయి, పరిశ్రమలు వస్తాయి, ఈ రాష్ట్రంలో చదువుతున్న యువతకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయి, ఆర్థిక ప్రగతి సాగిస్తుంది, అందరి జీవితాల్లో వెలుగులు నిండుతాయి. అవి రాకుండా ఉండాలా? ప్రజలు ఆ రకంగా పేదరికంతోనే మగ్గిపోతుంటే తద్వారా రాజకీయ లబ్ధి పొందాలనే కుట్రపూరితమైన ఆలోచన తప్ప ప్రజల గురించి కానీ రాష్ట్రం అభివృద్ధి గురించి కానీ ఏమాత్రం ఆలోచన లేని వ్యక్తులు ఇవాళ ప్రతిపక్షంలో కూర్చోవడం దురదృష్టకరం.
సార్, అక్రమ అరెస్టులు అంటున్నారు, దీని వెనక పెద్ద తలకాయ ఉందంటున్నారు. అసలు అక్రమ అరెస్టులే, దీని వెనక ఇంకా ఎవరున్నారు సార్? అంటే మద్యం కుంభకోణం అంతా తాడేపల్లి నుంచే జరిగిందని చెప్పి ఆరోపణలు కూడా ఉన్నాయి.
వాళ్ళ అమాయకులను అరెస్ట్ చేసినప్పుడు సక్రమ అరెస్టులు, ఇంత అవినీతి బట్టబయలు అయిపోయిన తర్వాత డేలైట్ లా రాబరీ చేసి దొరికిపోయిన తర్వాత దొంగలు దీన్ని అక్రమ అరెస్టులు అంటారు. దొరికిన దొంగ ఏనాడు ఒప్పుకోడు. తెలిసి చేసిన దొంగ, తెలియక ఏదైనా చేస్తే క్షమించవచ్చు, తెలిసి చేసిన దొంగతనం కాబట్టి దాంట్లో మరి అక్రమ కేసులు అయితే మరి కోర్టులు ఎందుకు మీకు ఇవ్వట్లేదు, బెయిల్ ఎందుకు ఇవ్వట్లేదు, ఎందుకు రిమాండ్ పంపిస్తుంది, మళ్ళీ మళ్ళీ రిమాండ్ని ఎందుకు పొడిగిస్తుంది? సమాధానం చెప్పమానండి. ఇన్ని రకాలు మీ దగ్గర పెద్ద పెద్ద లీగల్ లుమినరీస్ ఉన్నారు కదా, ఆ లుమినరీస్ని అడిగి చెప్పండి సమాధానం. కోర్టులు ఎందుకు ఇవ్వట్లేదు? సరే రాజకీయ కుట్రతో చేస్తుంది, కక్ష సాధింపు అనుకుందాం. కోర్టులు ఉన్నాయి కదా, మరి నిష్పక్షపాతంగా పనిచేసే కోర్టులు ఉన్నాయి కదా, గౌరవ న్యాయస్థానాలు ఉన్నాయి, వాటిలో ఎందుకు వాళ్ళకి లభించట్లేదు? దానికి సమాధానం లేదు వాళ్ళ దగ్గర.
సార్, అమరావతి డెవలప్మెంట్ గురించి కూడా ఇప్పుడు కేతిరెడ్డి కూడా వ్యాఖ్యలు చేయడం జరిగింది. అక్కడ చేపలు పెంచుకోవడానికి మాత్రమే ఆ అమరావతి అనేది యూజ్ అవుతుంది, ఇంకా దేనికి యూజ్ అవ్వదు, క్వాంటమ్ వ్యాలీ ఎక్కడి నుంచి వస్తుందని కూడా వైసీపీ వాళ్ళు అటు నుంచి కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. వాళ్ళకి మీరు ఇచ్చే ఆన్సర్?
ఆయన గురించి ఏం చెప్పాలా, మన ఇక్కడ ఇటీవల టీవీలో వచ్చి నేను ఎయిర్ క్రాఫ్ట్ ఏదో పైలట్ ట్రైనింగ్ తీసుకున్నా అని చెప్పడం నేను విన్నాను. నేను కాన్స్టిట్యున్సీలో కూడా చెప్తున్నారు. వాళ్ళేమో ఎమ్మెల్యేలు కావాలి, పైలట్ ట్రైనింగ్లు తీసుకోవాలి, ఎక్కడ చూస్తే కబ్జాలు చేసుకోవాలి, మంచి మంచి కొండల్ని కబ్జా చేసుకొని పెద్ద పెద్ద కోటలు నిర్మించుకోవాలా, బెంగళూరులో ఫామ్ హౌస్లు కట్టుకోవాలా, దుబాయ్లో మంచి ఫామ్ హౌస్లు కట్టుకోవాలా, పెద్ద పెద్ద పెట్టుబడులు బయట దేశాలు పెట్టాలా. కానీ ఇక్కడ చదువుకున్న యువత మాత్రం వాళ్ళకు ఉపాధి అవకాశాలు కావడానికి, విదేశాల్లోకి వెళ్ళి వాళ్ళ జీవితాలు మెరుగుపరచుకోవడానికి క్వాంటమ్ వ్యాలీ లాంటి టెక్నాలజీ రాకూడదు, ఎందుకంటే వాళ్ళు అలాగే ఉండాలా. దాన్ని బట్టి వాళ్ళని అర్థం చేసుకోవచ్చు. ప్రజలకు ఉపయోగకరమైన పనులను ప్రతి దాన్ని వ్యతిరేకించే కార్యక్రమం ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ప్రతిపక్ష పార్టీ చేస్తూ ఉంది. ప్రజలకు ఏదైనా ఉపయోగపడ అభివృద్ధి జరుగుతుంది వద్దు, పెట్టుబడులు వస్తున్నాయి వద్దు, ఉద్యోగ ఉపాధి అవకాశాలు కలుగుతున్నాయి వద్దు, సంక్షేమ పథకాలు అందుతున్నాయి వద్దు, సురక్షితమైన మంచినీరు అందించే ప్రయత్నం చేస్తున్నాం వద్దు, రహదారులు నిర్మిస్తున్నాం వద్దు, హైవేలు నిర్మిస్తున్నాం వద్దు, హై ఎయిర్పోర్ట్లు నిర్మిస్తున్నాం వద్దు. ఏ రకంగా చూసినా సమాజంలో అన్ని వర్గాలకి ఎటువంటి రాజకీయ వివక్ష లేకుండా ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వం కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ లబ్ధి చేకూర్చే ప్రయత్నం చేస్తుంటే ఈ రాష్ట్రం బాగుపడకూడదు, దేశం బాగుపడకూడదు, మేము కొన్ని కుటుంబాలు మాత్రమే బాగుపడాలనే ఒక విపరీత మానసిక దీంతో బాధపడుతున్న వ్యక్తులు చేస్తున్న వ్యాఖ్యలు మాత్రమే.
సార్, ఫైనల్గా అమరావతి అంటే మీరు సుపరిపాలనలో వెళ్తూ ఉన్నారు, వాళ్ళేమో ఇంటింటికి వెళ్ళి ఏ పథకాలు అందలేదు, వీళ్ళు అసలు ఏం చెయ్యలేదని చెప్పి ఆరోపిస్తున్నారు. స్వయంగా జగన్మోహన్ రెడ్డి ఇంటింటికి వెళ్ళి నేను తలుపు తట్టి కనుక్కుంటాను, ప్రజలకి అసలు ఏం పథకాలు అందినాయో అందలేదో అని చెప్పి అడుగులు వేస్తానని చెప్పి కూడా చెప్తున్నారు. అలాగే పాదయాత్ర కూడా చేస్తానని కూడా అంటున్నారు.
తొందరగా చేయాలి జగన్మోహన్ రెడ్డి గారు, చేస్తే ప్రజలు చెప్తారు, లేదంటే మళ్ళీ లోపలికి వెళ్ళిన తర్వాత అవకాశం ఉండదు. ఇప్పుడు వెళ్ళరు, వెళ్ళమనండి, ఆయన వెళ్ళడు, ఊరికే మాట్లాడుతున్నాడు, నాతో రమ్మనండి, నేను తీసుకెళ్తాను, ఆయనకు సంపూర్ణంగా రక్షణ కలిపి మళ్ళీ దానికి కూడా పరామర్శకు ఇరవై ఐదు వేలు ముప్పై వేలతో వెళ్ళినట్టుగా ఇంటింటికి కూడా ముప్పై వేల మందితో వెళ్ళకూడదు. ఆ ఇంటికి వెళ్ళి వాళ్ళు సమాధానం చెప్తే బాగా అందుతున్నాయి మాకు, పెన్షన్ అందుతుంది, కొట్టకూడదు వాళ్ళని. తల్లికి వందనం అందుతుంది, కొట్టకూడదు. రైతులకి తోతాపురి మామిడి పండుకు కేంద్రం నుంచి రాష్ట్రం నుంచి మార్కెట్ ఇంటర్వెన్షన్ ద్వారా లబ్ధి చేకూరుతుంది, వాళ్ళని కొట్టకూడదు. తర్వాత ఇతరత్ర పథకాలు, పొగాకు రైతులకు బర్లీకి కంపెన్సేషన్ వస్తుంది, కొట్టకూడదు. వీళ్ళు వెళ్ళి బెదిరించి కొట్టి వాళ్ళని మళ్ళీ సానుభూతి పొందే ప్రయత్నం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా ఇంటికి వెళ్ళి ఇళ్ళకి వెళ్ళి ప్రజల దగ్గరికి వెళ్తే పాలన ఎలాంటిది, ఒక ప్రజారంజకమైన పాలన ఎలా ఉంటుంది, పారదర్శకమైన పాలన ఎలా ఉంటుంది అనేది తెలుసుకుంటారు, భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది.
సార్, అయితే ఫైనల్గా అరెస్ట్ తప్పదంటారా? జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ తప్పదంటారా?
దీంట్లో లబ్ధిదారుల ఎవరైనా సరే అరెస్టు తప్పదు. ప్రజాధనం లూటీ జరిగింది, ప్రజారోగ్యంతో ఆటలాడుకోవడం జరిగింది, దీంట్లో పాత్రధారులు దొరికారు, సూత్రధారులు కూడా ఎవరనేది బయటకు వస్తుంది. చట్ట పరిధిలో ఎవరైనా ఈ కేసుతో సంబంధం ఉన్న ఎవరైనా ఎంత పెద్ద వ్యక్తి అయినా వాళ్ళ మీద విచారణ ఉంటుంది, కోర్టు తర్వాత వాళ్ళని శిక్ష కూడా విధిస్తాయి.
ఫైనల్గా కోర్టు తన పని తాను చేసుకుంటుంది. శిక్షార్హులు కావాలి ఉన్నారు ఇందులో. ఖచ్చితంగా స్కామ్ జరిగింది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళని అరెస్ట్ చేసే ప్రయత్నాలు అయితే జరుగుతూ ఉంటాయి. కోర్టు తన పని తాను చేసుకుంటూ వెళ్తుంది. ఖచ్చితంగా లిక్కర్ స్కామ్ జరిగింది కాబట్టి అరెస్టులు చేసే ప్రయత్నాలు కూడా ఇందులో ఉంటాయని కూడా సత్యకుమార్ యాదవ్ తెలపడం జరిగింది. కెమెరామెన్ ఆసిఫ్తో Nagasri, Vijayawada, mega nine T V నుండి.